హలో అండి, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అందిన అప్డేట్, బ్యాంకులలో బంగారం పెట్టి రుణాలు తీసుకున్నారా? వీరందరికీ కేంద్రం మరోసారి కొత్త రూల్స్ అయితే జారీ చేసిందండి. పెరుగుతున్న బంగారు దృష్ట్యా, ఒకేసారి పడిపోతున్న దృష్ట్యా, ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని బంగారు లోన్లు తీసుకుంటున్న వారికి ఊహించని శుభవార్త అయితే ప్రకటించిందండి. సో కేంద్ర ప్రభుత్వం ఈ కేంద్ర ప్రభుత్వం గోల్డ్ లోన్ తీసుకుంటున్న వారికి కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చింది. మిగతా రుణాలతో పోల్చుకుంటే బంగారు రుణాలపై వడ్డీ కూడా చాలా తక్కువగా రావడంతో జనాలు ఈ రుణాలపై ఆసక్తి ఎక్కువగా చూపుతున్నారు. సో గత రెండు ఆర్థిక సంవత్సరాలలో మన దేశంలో బంగారు రుణాలు తీసుకునే వారి సంఖ్య ఇరవై ఆరు శాతానికైతే పెరిగింది. సో ప్రస్తుతం బంగారు ధర నిమిత్తం పెరుగుతున్న వేళ రాబోయే రోజుల్లో పుత్తడి రుణాలు తగ్గే పుత్తడి రుణాలు మరింత పెరిగే అవకాశం ఉందని కూడా బ్యాంకింగ్ నిపుణులైతే అంచనా వేస్తున్నారండి. సో ఫ్రెండ్స్, వీటికి సంబంధించి వచ్చినటువంటి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీరు కూడా బంగారానికి సంబంధించి గవర్నమెంట్ నుంచి ఎటువంటి వివరాలు వచ్చినా కూడా మీరు మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే సో మన వీడియోని లైక్ చేసేయండి. కింద కనిపిస్తున్న బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ అన్నింటినీ కూడా మీరు ముందుగా అయితే తెలుసుకోవచ్చు. సో ఈ క్రమంలోనే బ్యాంకింగ్ కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నాయి. సో బంగారం లోన్స్ తీసుకున్న వారికి బంగారాన్ని సో బంగారం ధర ఆకాశాన్ని అందుతుండడంతో రుణాలు పెరుగుతున్న వేళ బంగారు రుణాల రికవరీ బ్యాంకులకు కష్టంగా అయితే మారుతుంది. ఇటీవల కాలంలో బంగారంపై రుణాలు తీసుకున్న వారు నిర్మిత సమయంలో చెల్లించలేదు. మొత్తం రుణం గ్రహీతలు ఏకంగా ముప్పై శాతం మంది ఏకవేతనంగా జాబితాలో అయితే ఏకవేత జాబితాలో ఎక్కుతున్నారని కూడా దీనిలో భాగంగానే బంగారు రుణాలు నెల నెల వడ్డీ వసూలు చేయాలని బ్యాంకుల యజమానులు నిర్ణయం తీసుకున్నారండి. సో ఇక నుంచి నెల నెల కూడా మీరు వడ్డీ అనేది బ్యాంకులకు సంబంధించి ఇవ్వాల్సి ఉంటుంది. అనుకున్న టైంకి ప్రతి నెల వడ్డీ కట్టకపోతే ఖాతాదారుల సిబిల్స్ స్కోర్పై ప్రభావం అయితే పడి క్రెడిట్ వాల్యూ పడిపోతుందని బ్యాంకులు బంగారు రుణాలు తీసుకున్న వారికి హెచ్చరికలు అయితే పంపిస్తున్నారు. సో మీ మొబైల్ నెంబర్కి నోటిఫికేషన్లు కూడా వస్తుంటాయి, మీరైతే చెక్ చేసుకోవచ్చండి. ఎవరైతే బంగారు రుణాలపై రుణాలు తీసుకుంటున్నారో బంగారం పెట్టి వారికి ఈ రోజు నుంచి మెసేజ్లు రావటం ప్రారంభమవుతుంది. లోన్ కట్టలేక చేతులు ఎత్తివేసిన వారికి సిబిల్ స్కోర్ తగ్గి తర్వాత రోజుల్లో కొత్త రుణం పుట్టడం కష్టమవుతుంది సో అని చెప్తున్నారు. అయితే ఖాతాదారుల ఆర్థిక స్థితిని పరిశీలించి ఈ ఆంక్ష ఎత్తివేస్తామని కూడా మనకైతే బ్యాంకులు అయితే చెప్తున్నాయి. సో బంగారంపై రుణం తీసుకున్న ఏడాదిగా ఏడాది లోపు బాకీ పూర్తిగా చెల్లించి మళ్ళీ కొత్త రుణం తీసుకోవాలని నిబంధన అయితే ఉంది. గోల్డ్ విలువ ఆధారంగా ఎంత రుణం ఇవ్వాలో అంశపై అయితే ఆర్బీఐ నుంచి స్పష్టత అయితే స్పష్ట మార్గదర్శకాలు కూడా ఉన్నాయి. బంగారం పెట్టి బంగారం పెట్టి రెండు పాయింట్ యాభై లక్షల రూపు రుణం తీసుకున్న వారికి ఎనభై ఐదు శాతం, ఐదు లక్షల రూపు రుణం అయితే ఎనభై శాతం, అంతకు మించి అయితే డెబ్బై శాతం ఇవ్వాలని నిబంధనలు అయితే ఉన్నాయి. ప్రభుత్వం ప్రభుత్వ బ్యాంకులు అని చెప్పి నిబంధనల ప్రకారం రుణం తీసుకున్న ప్రైవేట్ ఆర్థిక సంస్థ అంతకు మించి అయితే ఇస్తున్నాయి. ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చినటువంటి అప్డేట్. అయితే బంగారు రుణాలకు సంబంధించి ఇక భవిష్యత్తులో మీరు లోన్లు తీసుకున్నట్లయితే ప్రతి నెల వడ్డీ చెల్లించాలి అని, చెల్లించలేని ఎడల మీ యొక్క సిబిల్ స్కోర్ తగ్గిస్తాము అని. సిబిల్ స్కోరు అంటే మీ యొక్క పాన్ కార్డుకు సంబంధించి సిబిల్ స్కోర్ ఉంటుంది. ఈ స్కోర్ తగ్గిందంటే ప్రతి నెల బ్యాంకు ఖాతాలోకి అమౌంట్ అంటే ఇక నుంచి ఎవరైతే వడ్డీ తీసుకోవాలి అనుకుంటున్నారో సో బ్యాంకుల మీద కావచ్చు, ముఖ్యంగా ల్యాండ్ మీద కావచ్చు, బంగారం మీద కావచ్చు, ఆ అప్పు కూడా మీకు ప్రభుత్వం నుంచి రావాలని చెప్పి ప్రభుత్వం అయితే చెప్తుంది.